Jeeva Vakyam ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. Jeeva Vakyam. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.
జన్మించే శ్రీయేసుడు పశువుల పాకలో, మానవుల రక్షింప బెత్లెహేములో. జన్మించే శ్రీయేసుడు పశువుల పాకలో, మానవుల రక్షింప బెత్లెహేములో. Happy happy Christmas, merry merry Christmas, happy Happy Christmas, Merry Merry Christmas. దివినేలే రారాజు ఇలకే తెంచెను, దివినేలే రారాజు ఇలకే తెంచెను. మరియమ్మ గర్భాన రూపుదాల్చెను, రక్షణను మనకిచ్చెను. మరియమ్మ గర్భాన రూపుదాల్చెను, రక్షణను మనకిచ్చెను. Happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. జన్మించే శ్రీయేసుడు పశువుల పాకలో, మానవుల రక్షింప బెత్లెహేములో. ఆశ్చర్యకరుడు మన ప్రభువు, ఆలోచనకర్త. ఆశ్చర్యకరుడు మన ప్రభువు, ఆలోచనకర్త. సమాధానకర్త మన యేసే, నిత్య జీవం మనకిచ్చును. సమాధానకర్త మన యేసే, నిత్య జీవం మనకిచ్చును. Happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. జన్మించే శ్రీయేసుడు పశువుల పాకలో, మానవుల రక్షింప బెత్లెహేములో. జన్మించే శ్రీయేసుడు పశువుల పాకలో, మానవుల రక్షింప బెత్లెహేములో.
Happy happy Christmas, Merry Merry Christmas, Happy happy Christmas, Merry Merry Christmas.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. Jeeva Vakyam అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము క్రిస్మస్ పండుగ, రక్షణ పండుగ. అవును దేవుని బిడ్డలారా, గొప్ప ఆశీర్వాదం ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మ మన యొక్క జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చింది. ఈ యొక్క ఆశీర్వాదము మరి లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మనిషి, జాతి, కుల, మత భేదం లేకుండగా ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా మరి యుగ యుగములు పరలోక రాజ్యంలో దేవునితో కూడా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ పండుగ, రక్షణ పండుగ అనేటటువంటిది ఎంతో చక్కని రీతిలో లేఖనానుసారంగా మనం చూడగలుగుతూ ఉన్నాం. రక్షణ అనేటటువంటిది ప్రతి ఒక్క మనిషికి కూడా కావలసినటువంటి విషయమై ఉన్నది. ప్రభు నామమున ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప ఆశీర్వాదం! యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చారు అంటే, ఆయన జన్మించారు అంటే దేవుని యొక్క రక్షణ ప్రణాళిక ఎంతో అద్భుతమైనటువంటిది అని మనం తెలుసుకోవాలి. మనం చేసుకునేటటువంటి పండుగలన్నీ కూడా అది మరి లోకానుసారమైనటువంటి సంతోషము, లోకానుసారమైనటువంటి ఆ యొక్క ఉత్సాహము, ఉల్లాసం కొరకు మనం చేసేటటువంటి పనులన్నీ కూడా ఉంటాయి, మనం చేసే పండుగలో ఉన్నటువంటి ఆ యొక్క అంశాలన్నీ కూడా. కానీ మరి క్రిస్మస్ పండుగ అనేటటువంటిది మరి ఆధ్యాత్మికంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే నిశ్చయముగా ఆ యేసుక్రీస్తు వారు మన హృదయంలో జన్మించాలి. ఆ జన్మించినప్పుడే, ఆయన మనం ఒప్పుకున్నప్పుడే గొప్ప రక్షణ మనము పొందుకుంటున్నాం. యేసు నామములోనే రక్షణ ఉన్నది. కాబట్టి ఆ రక్షణ మనం పొందుకున్నప్పుడు గొప్ప ఆశీర్వాదము, ఎవ్వరూ కూడా తీసివేయలేనటువంటి గొప్ప ఆనందము, సంతోషము, సమాధానము, శాశ్వత జీవము మన యొక్క జీవితంలో మనము పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, నిరంతరము ఆ యొక్క దీవెన ఆశీర్వాదము, నిరంతరము ఆ గొప్ప సంతోషము మన యొక్క జీవితంలో అనుభవిస్తూనే ఉంటాం. ఈ విధంగా మరి ప్రభు దూత గాబ్రియేలు దూత పరలోకము నుండి దిగివచ్చినప్పుడు ఆ దూత మాట్లాడినటువంటి మాటలలో కూడా ఈ యొక్క రక్షణ అనేటటువంటి ఈ యొక్క మాటకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఒక్కొక్కటి మనం చూసినట్లయితే చూడండి, మొట్టమొదటిగా గబ్రియేలు దూత మరి పరలోకము నుండి దిగివచ్చి మరియ దగ్గరకు రావటం జరిగింది. చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుండి చూస్తే, ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. యేసు అని పేరునకు అర్థము రక్షణ. లేఖనానుసారంగా మనం చూసినట్లయితే రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? మనిషికి తప్పిపోయినటువంటి మనిషి, పాపము చేసి దేవునికి దూరస్తుడైనటువంటి ఈ యొక్క మనిషి, పాపములో శాపములో నశించిపోతున్నటువంటి యొక్క మనిషి యొక్క జీవితంలో రక్షణ కావాలి. ఈ రక్షణ ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. ఈ రోజున మనము క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం కదా, మరి మన యొక్క హృదయాలలో కూడా ఈ నశించిపోయేటటువంటి ఆత్మల పట్ల మరి అద్భుతమైనటువంటి ఆ భారము మనము కలిగి ఉండాలి. ప్రభు దూత దిగి వచ్చి చెప్పాడు ఏమనంటే, మరి మరియా, నీవు కుమారుని కని, నీవు గర్భము ధరించి కుమారుని కని మరి నువ్వు యేసు అని పేరు పెడతావని. కాబట్టి ఇక్కడ మనము రక్షణ అనేటటువంటి మాటను మనము చూసాం. తర్వాత మరి మరియ మాట్లాడినటువంటి మాటల్లో కూడా మనం చూసినట్లయితే దూత వెళ్ళిపోయిన తర్వాత తాను ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ ప్రవచనాత్మకంగా మాట్లాడి ఉన్నది. ఆ తర్వాత మరి మరియ కూడా మాట్లాడటం మొదలుపెట్టింది. ఆత్మావేశముతో ఆమె మాట్లాడుతుంది. ఏమనంటే చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఆమె కూడా రక్షకుడు, రక్షణ అనేటటువంటి మాటలు పలుకుచు ఉన్నది. కాబట్టి ఆమె యొక్క జీవితంలో కూడా మరి రక్షణ అనేటటువంటిది కావాలి. కాబట్టి ఆ రక్షణ ఇచ్చేటటువంటి ఆ రక్షకుని యందు తన ఆత్మ ఆనందించుచున్నదని పలకటం జరిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజున రక్షణ పండుగగా క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలి. ఎవరైతే మరి ఇంతవరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని తమ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించలేదో వారందరితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు నీ యొక్క జీవితంలో ఆయన జన్మించాలి, నీ హృదయంలో జన్మించాలి. అప్పుడే నీవు రక్షణ పొందుకొని రక్షణ పండుగగా మరి క్రిస్మస్ పండుగ నీవు సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చూసినట్లయితే ప్రభు దూత యోసేపు దగ్గరకు వెళ్ళటం జరిగింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. యోసేపుతోటి ప్రభు దూత మాట్లాడుతున్నాడు. ఆమె ఎలా గర్భము ధరించిందో అనేటటువంటి విషయాన్ని అక్కడ క్లియర్ చేశాడు. గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. కాబట్టి రక్షణ మరి ఆయనే మరి యొక్క ప్రజలను వారి పాపముల నుండి రక్షించేది. రక్షణ అనేటటువంటి యేసు ప్రభు ద్వారా ఈ ప్రజలు పొందుకుంటారు అనేటటువంటి విషయాన్ని అక్కడ ప్రభు దూత వెల్లడి చేసి ఉన్నాడు. మరి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రక్షణ పండుగగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవాలి. మూడవదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మనం చూసినట్లయితే ఇక్కడ ప్రభు దూత గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి ఉన్నాడు. అక్కడ కూడా గొప్ప రక్షణను గూర్చినటువంటి విషయము అక్కడ ప్రకటించినట్లుగా ఇక్కడ లేఖనంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. చూడండి, ఇక్కడ రక్షకును గుర్చినటువంటి ప్రకటన, రక్షణను గుర్చినటువంటి సమాచారం, రక్షణను గుర్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి మాట మరి ఎంతో శ్రేష్టమైనటువంటిది, దీవెనకరమైనటువంటి రక్షకును గుర్చినటువంటి వార్త ఇక్కడ ప్రకటించటం జరిగింది. చూడండి, మరి దేవుని యొక్క ఉద్దేశము మరియతో చెప్పడం జరిగింది రక్షణను గుర్చినటువంటి మాట. అదేవిధంగా యోసేపునకు తెలియచేయటం జరిగింది. ఆ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా గొప్ప రక్షణ అనుగ్రహించబడుతుంది, ఆయనే మరి పాపముల నుండి రక్షించేటటువంటి వాడని. తిరిగి గొర్రెల కాపరుల దగ్గరకు ప్రభుదూత వచ్చినప్పుడు రక్షణను గుర్చినటువంటి వార్త ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని బిడలారా, సర్వ మానవాళికి కావలసింది ఏంటి అంటే రక్షణ. మనం వేసుకునే క్రొత్త బట్టలు కాదు, మనము ధరించేటటువంటి మరి క్రొత్త వస్త్రాలు కాదు, మనం చేసుకునేటటువంటి పిండి వంటలు కాదు, లేకపోతే మనము స్నేహితుల్ని పిలుచుకుని బంధువుల్ని పిలుచుకుని మరి ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నామా అనేటటువంటిది కాదు. ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క మరి ఆయన యొక్క జన్మలో ఉన్నటువంటి దీవెన ఆశీర్వాదం ఏంటంటే రక్షణ. ఈ రక్షణ మనం పొందుకోవాలి. నువ్వు ఇప్పటికే రక్షణ పొందుకున్నటువంటి వ్యక్తివైనట్లయితే నిజంగా ఆ రక్షణ అనుభవముతోటి క్రీస్తు వారి యొక్క జన్మ నీ హృదయములో, నీ జీవితములో మరి తెచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీవు సంతోషంగా ఈ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోగలవు. ఇది ఒక రక్షణ పండుగగా నీవు సెలబ్రేట్ చేసుకోగలవు. అంతేకాదు, ఈ రక్షణ సువార్త ఇంకా తెలియని వారికి నువ్వు తెలియచేసి, ఇంకా పొందుకోనటువంటి వారికి నీవు అందించి, ఆ విధంగా అందించుట ద్వారా వారికి ఈ యొక్క రక్షణ ప్రణాళికలో దాగి ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని, ఆ చక్కని సమాచారాన్ని ఇతరులకు నీవు అందించటం ద్వారా క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకుంటే అది ఎంత ఆశీర్వాదం. రక్షణ లేకపోయినట్లయితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఉదయకాలం నుండి సాయంకాలం వరకు లేదా నైట్ అవుట్స్ చేసుకుంటూ, క్యారల్స్ తిరుక్కుంటూ, ఏవేవో నీ సంతోషానికి తగ్గట్టు పనులు చేసుకుంటూ నువ్వు తిరుగుతూ ఉన్నట్లయితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. కేవలము ఆ సంతోషం నీకు ఆ రోజు వరకే ఉంటుంది, లేదా కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు క్రిస్మస్ పండుగను రక్షణ పండుగగా నువ్వు సెలబ్రేట్ చేసుకుంటావో ఈ యొక్క సంతోషము ప్రతిరోజు నీ జీవితంలో ఉంటుంది. చూడండి, ఈ యొక్క సంగతులన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే మరి ప్రజలందరికీ కలగబోయేటటువంటి మహా సంతోషకరమైన సువర్తమానాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. అదేంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దూతల కొరకు కాదండి, దూతలు కూడా తప్పు చేశారు. మరి వారి కొరకు దేవుడు ఎలాంటి ప్రణాళిక చేయలేదు. అయితే ఈ రక్షణ ప్రణాళిక తప్పిపోయినటువంటి మనుషుల యొక్క జీవితాల్లో రక్షణ ప్రణాళిక, దీవెన దీవెనకరమైన ప్రణాళిక, తిరిగి వారు దేవుని యొద్దకు వచ్చినట్లుగా చక్కని ప్రణాళిక మనుషుల కొరకు దేవుడు చేసి ఉన్నాడు. కాబట్టి మరి యొక్క దూత చెప్తున్నాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. మరి మీ కొరకు అనేటటువంటి యొక్క మాటలో ఎంతో అద్భుతమైనటువంటి ఆశీర్వాదము దాగి ఉన్నది. మరి తప్పిపోయినటువంటి యొక్క ప్రజలు, దేవునికి దూరస్తులైనటువంటి ఈ యొక్క ప్రజలు తిరిగి మరలా దేవుని యొద్దకు రావాలి. రావాలి అంటే వారు రక్షణ పొందుకోవాలి. ఎవరి ద్వారా రక్షణ పొందుకోవాలంటే అద్వితీయ కుమారుడిని యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ పొందుకోవాలి. అది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. కాబట్టి మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఈ యొక్క సువర్తమానము ఏంటి అని అంటే రక్షకుని గూర్చినటువంటి సువర్తమానము, రక్షకుడు ఇచ్చేటటువంటి ఆ గొప్ప రక్షణను గూర్చినటువంటి ఆ చక్కని విషయము తెలియచేయటానికి పరలోకము నుండి దూత దిగివచ్చి ఉన్నాడు. ఎవరికో ఒక్కరికి కాదు, ఒక దేశస్థులకి కాదు, లేకపోతే ఒక జాతి వారికి కాదు, లేకపోతే ఒక కులం వారికి కాదు, ప్రజలందరికీ కలుగబోయేటటువంటి మహాసంతోషకరమైన సువర్తమానము. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు, మనుషులందరి కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పి ఈ రక్షణ వర్తమానమును అక్కడ తెలియచేయటం జరిగింది. దేవుని బిడలారా, ఈ రోజున ఈ రక్షణ వర్తమానము మీ ఇంటికి కూడా వస్తుంది. ఈ రోజు వరకు కూడా నామమాత్రపు క్రైస్తవ జీవితంలో మీరు ఉన్నట్లయితే, నామమాత్రపు మరి క్రిస్మస్ పండుగ మీరు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ పండుగ మిమ్మల్ని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళలేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, క్రిస్మస్ పండుగ ఇది రక్షణ పండుగ.
ఒక దినాన మరి యేసు ప్రభు వారిని జక్కయ్య తన ఇంటిలో చేర్చుకున్నాడు, తన హృదయంలో చేర్చుకున్నాడు, గొప్ప రక్షణ పొందుకున్నాడు. నశించిన దానిని వెదికి రక్షించుటకే మనుష్య కుమారుడి లోకంలోనికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ విధముగా జక్కయ్య రక్షణ పొందుకున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక రోజున యాకోబు బావి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అంటే పాపములో శాపములో ఉన్నటువంటి ఆ సమరయ స్త్రీకి రక్షణ ఇవ్వడానికి, సమరయ స్త్రీ యొక్క హృదయములో ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించటానికి కాను ఆయన యాకోబు బావి దగ్గర ఆయన వేచి ఉన్నాడు. ఆ సమరయ స్త్రీ అక్కడికి వస్తుంది. ఆ సమరయ స్త్రీ యొక్క జీవితంలో ఈ గొప్ప రక్షణ కావాలి అని, అంతేకాదు ఈ యొక్క జీవ జలము ఆమె పొందుకొని జీవ జలమై ఉన్నటువంటి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమె యొక్క హృదయంలోనికి ప్రవహించినప్పుడు నిజముగా అద్భుతమైనటువంటి కార్యము జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళినప్పుడు నిజముగా అక్కడ సమరయ స్త్రీ యేసుక్రీస్తు వారిని తన యొక్క హృదయంలో చేర్చుకుంది. చేర్చుకున్నప్పుడు ఆమె కూడా ఆ అద్భుతమైనటువంటి క్రిస్మస్ పండుగ, రక్షణ పండుగ ఆమె జరుపుకుంది. వెంటనే ఆ కుండ అక్కడ విడిచిపెట్టి, తను తెచ్చుకున్నటువంటి కుండ అక్కడ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళింది. ఊరంతటిని కూడా ప్రభువారి దగ్గరకు తీసుకుని వచ్చింది మరి మెస్సయ్యను చూపించడానికి. ఈ రోజున దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నటువంటి ఆ జక్కయ్య క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారిని తన యొక్క హృదయంలో చేర్చుకున్నటువంటి సమరయ స్త్రీ ఆమె క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంది. రక్షణ పొందుకుని మరి రక్షణ ఇచ్చేటటువంటి ఆ యేసు ప్రభువారిని చేర్చుకుని నిజమైనటువంటి పండుగ వారి యొక్క జీవితాల్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ రోజున కూడా నామమాత్రపు క్రిస్మస్ పండుగతోటి నీవు తృప్తి చెందొద్దు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీ హృదయంలోనికి చేర్చుకో. అప్పుడు ఆ గొప్ప రక్షణ నీ యొక్క జీవితంలో నువ్వు పొందుకుంటావు. తద్వారా గొప్ప రక్షణ పండుగను నువ్వు సెలబ్రేట్ చేసుకుంటావు. నువ్వు నశించిపోవద్దు. ఈ రోజైనా మరి భయంకరమైనటువంటి లోకపు అలవాట్లు, లోకంలో ఉండేటటువంటి భయంకరము, ఈ క్రిస్మస్ కూడా మరి భయంకరమైనటువంటి పనులతో సెలబ్రేట్ చేసుకుంటా ఉంటారండి. క్రిస్మస్ రోజు భయంకరంగా తాగి తందనాలు ఆడుతూ సెలబ్రేట్ చేసుకుంటారు, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి. అందుకే క్రైస్తవులకు చెడ్డ పేరు వస్తూ ఉన్నది. కాబట్టి ఈ రోజున అలాంటి పనులన్నీ కూడా కట్టిపెట్టి, వాటన్నిటిని కూడా బయట పడవేసి, వాటినంటిని విసర్జించి, చీకటి క్రియలన్నిటిని కూడా విసర్జించి, రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని నీ హృదయంలో నువ్వు చేర్చుకున్నట్లయితే అది నీకు ఒక పండుగగా ఉంటుంది. దేవుడు యేసు ప్రభువాన్ని ఎందుకు ఈ లోకానికి పంపించాడో దానికి ఒక అర్థము కూడా నీ జీవితం ద్వారా ఉంటుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దూత యొక్క నోటిలో నుండి వచ్చినటువంటి మాటల ద్వారా రక్షణ ఏ విధంగా ప్రకటించబడి ఉన్నది, యేసుక్రీస్తు వారి యొక్క జన్మము ఏ విధంగా ప్రకటించబడి ఉన్నది, ఆ యొక్క జన్మము ద్వారా రక్షణ మనుషులు ఏ విధంగా పొందుకుంటున్నారు అనేటటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి ఉంటుండగా ఇప్పుడే ఈ క్షణమే యేసుక్రీస్తు వారిని మీ హృదయంలో చేర్చుకొనండి. తద్వారా మరి క్రిస్మస్ పండుగ రక్షణ పండుగగా మీరు సెలబ్రేట్ చేసుకోగలరు. గొప్ప దీవెన ఆశీర్వాదం మీ జీవితంలో మీరు పొందుకోగలరు. ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, మీ యొక్క ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు కూడా తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే మీకు వందనాలు. క్రిస్మస్ పండుగ ఇది రక్షణ పండుగగా మీరు మాట్లాడి ఉన్నారు. దయగలిగిన తండ్రి, ప్రతి ఒక్క జీవితంలో కూడా మీరు జన్మించాలి నాయన. మీరు జన్మించినప్పుడే వారి యొక్క జీవితంలో రక్షణ పొందుకుంటున్నారు. ఆ గొప్ప రక్షణ ద్వారా తండ్రి వారు పరలోకంలో చేర్చబడగలరు. కాబట్టి తండ్రి ఈ గొప్ప ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకోవాలి. ఎంతో మంది క్రైస్తవులుగా ఉంటున్నారు కానీ తండ్రి రక్షణ లేని జీవితాలుగా తండ్రి భయంకరమైనటువంటి లోకపు అలవాట్లతో తండ్రి లోకపు పనులతో బానిసైపోయి తండ్రి రక్షణ లేని జీవితాలు జీవిస్తూ ఉన్నారు. కనుకనే ఈ దినమును మీరు మాట్లాడిన మాటల ద్వారా వారిలో గొప్ప కార్యం మీరు జరిగించండి తండ్రి. ఏమేమి భయంకరమైన అలవాట్లు వారి యొక్క జీవితాల్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా వారు విసర్జించినటువంటి వారై ప్రభువ దేవా నీవిచ్చే గొప్ప రక్షణను పొందుకొని యేసుక్రీస్తు వారిని వారి యొక్క జీవితంలో కలిగి ఉండి గొప్ప ఆనందముతో సంతోషముతో తండ్రి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవడానికి నీ కృపను మెండుగా దయచేయమని వేడుకుంటున్నా. దయగలిగిన తండ్రి, ప్రతి మాట ద్వారా తండ్రి వారిని మీరు వెలిగించమని వేడుకుంటున్నాం. వారి జీవితాలలో నూతనమైన కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నాం. అంతేకాదు, శాంతి సమాధానం లేనటువంటి జీవితాలలో తండ్రి దుఃఖముతో ఉన్నటువంటి కుటుంబాలను మీరు దర్శించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం. అద్భుతమైన నీ కార్యాన్ని మీరు జరిగించమని వేడుకుంటున్నాం. దేవాని నూతనమైన కార్యం జరిగించమని. ఇది గొప్ప తండ్రి దీవెనకరమైన పండుగ ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేట్ చేసుకోవటానికి నీ కృపను మెండుగా దయచేయండి. ఇంటిలో ఉన్న ప్రతి కొరత కూడా తీర్చమని వేడుకుంటున్నాం ప్రభా. గొప్ప దేవుడా, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానాన్ని దయచేయండి, స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. వారి కన్నీరు తొడవమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ విధముగా దీవెనలతో నింపమని వేడుకుంటున్నాం. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం స్పాన్సర్ చేసినటువంటి ప్రియ కుటుంబాలను మీ కృపాహస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. దేవా, వారికి తిరిగి నూరంతల వెయ్యంతల ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని వేడుకుంటూ నీకే మహిమను ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Lift up your heads, O gates, and make the highway straight. Prepare to celebrate the coming of the Lord. Your waiting soon will end, God's glory will descend. Rise up and welcome in the coming of the Lord, the coming of the Lord. Prepare the way for the coming of the Lord. Prepare the way for the coming of the Lord. The ancient words foretell, God with us he will dwell. Christ our Emmanuel, and all will see the glory of the Lord. Lift up your heads, O gates, and make the highway straight. Prepare to celebrate the coming of the Lord. Your waiting soon will end, God's glory will descend. Rise up and welcome in the coming of the Lord, the coming of the Lord. Prepare the way for the coming of the Lord. Prepare the way for the coming of the Lord. The ancient words foretell, God with us he will dwell. Christ our Emmanuel, and all will see the glory of the Lord. Oh, come, oh, come, oh, come, prepare the way. Oh, come, prepare the way. Prepare the way. Oh, come, prepare the way. Way of the Lord, and then the deaf will hear, the blind will see him clear, the mute will find their voice, the lame will leap for joy. Prepare the way of the coming of the Lord. Prepare the way of the Lord. Rejoice, rejoice, Emmanuel. Our God will come to us. Prepare the way for the coming of the Lord.
భాగ్యములతో నిన్ను నింపును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. Jeeva Vakyam ఇది దేవుని వాక్యము. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.